తిరుమల ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు సందడి చేశారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో టీటీడీ వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. శేష వస్త్రంతో సత్కరించిన అదనపు ఈవో వెంకయ్య చౌదరి మంత్రికి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ఓం నమో వెంకటేశాయ. பக்தர்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால்
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజు కావడంతో కల్పవృక్ష వాహనంపై శ్రీ మురళీకృష్ణ అలంకారంలో శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలతో అమ్మవారిని కీర్తించారు. మంగళ వాయిద్యాల నడుమ చిరుజల్లుల మధ్య వాహన సేవ కోలాహలంగా జరిగింది. పాలక మండలి నుంచి ఉద్భవించిన కల్పవృక్షంపై కొలువుదీరిన అలివేలుమంగ భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఈ వాహనం ఐహిక ఫలప్రాప్తిని, పూర్వజన్మ స్మరణకు ప్రసాదిస్తుందని ప్రతీతి. పెద్ద చిన్నజీయర్ స్వాములు, ఈవో సహా ఇతర అధికారులు, వేలాది మంది భక్తులు ఈ సేవలో పాల్గొన్నారు.